హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు రీడింగ్ వచ్చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తామండి, ఓకేనా? తన లైఫ్లో తను హ్యాపీగానే ఉన్నారా లేదా మీ గురించి ఆలోచిస్తున్నారా? మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే ఉండొచ్చు, ఓకేనా? ఓకే, ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు. Boy friend, girl friend and wife and husband ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? సో ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూస్తామండి, ఓకే? మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారి పేరుని మీరు 3 to 5 times అనుకోండి, ఓకేనా? కొంచెం సేపు మీ మనసులో మీకు ఇష్టమైన దేవుణ్ణి తలుచుకొని ఈ పర్సన్ నేమ్ని 3 to 5 times అనుకోండి, ఓకేనా? ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి first. Please universe and divine, చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వీరు వీరి పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉంటే వీరి పర్సన్ వీరి గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన మనసులో ఉన్న ఉద్దేశం ఏమిటి, యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Angel of the love, super అండి. First card. Strategy, financial constraints, indecision, happy family, goddess of the moon, the temple path, man holding a heart, appreciation, journey, envy, victory and bottom of the deck వచ్చేసి బ్లాసమింగ్ అబండెన్స్. ఓకే, ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీరు వీడియో చూసే టైంకి అంటే తను ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారండి. The thinking man, చాలా ఆలోచిస్తున్నారనమాట. తను ఏదో ఒక విషయంగా అయితే ఆలోచించడం లేదు. సో మీ రిలేషన్ పరంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారా లేదా అంటే ఆలోచిస్తున్నారండి. మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. సో తను చాలా ఆలోచిస్తున్నారు అండ్ రెస్ట్ అండ్ రిజర్వేషన్ తను మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు అండ్ యోగాలు చేయడము అలా కూడా చేస్తూ ఉంటారు ఈ పర్సన్. అండ్ మనీ ఫ్లో తనకు చాలా బాగుందండి. మనీ పరంగా తను ఒక స్టెప్ నుంచి ఇంకొక స్టెప్కి అలా ఎదుగుతూ ఉన్నారు అండ్ చాలా కష్టపడుతున్నారు. మనీ ఫ్లో చాలా బాగుంది తనకి.
And magician and the mirror. ఈ పర్సన్ మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉన్నారు. అండ్ తన లైఫ్లో ప్రజెంట్ తన రిలేషన్లో తను హ్యాపీగా ఉండడం లేదు. సో దాని దగ్గర నుంచి తను వాకవే చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారనమాట. సో మనం టారో కార్డ్స్ తీస్తే అర్థమవుతుంది. సో తను ఎవరి రిలేషన్ నుంచి వాకవే చేసుకోవాలనుకుంటున్నారు, మీ దగ్గర నుంచో లేదా థర్డ్ పర్సన్ దగ్గర నుంచో చూస్తాం. ఓకేనా? కేరింగ్ కనెక్షన్ అంటే ఈ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్లో కేరింగ్ కనెక్షన్లో అయినా ఉండొచ్చు, లేదా మీరైనా తన కేరింగ్ కనెక్షన్ అని ఈ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారు. ఓకే, సో ఇక్కడ థర్డ్ పర్సన్ గురించి అయితే రాదు ఈ కార్డ్. సో మిమ్మల్ని తను కేరింగ్ కనెక్షన్ అని తన మనసులో ఫీల్ అవుతున్నారండి. ఓకే, మేబీ ఇక్కడ థర్డ్ పర్సన్ దగ్గర నుంచి తను వాకవే చేసుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పర్సన్ అనేది చాలా నెగటివ్ పర్సన్ అనమాట. వారు మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, నెగటివ్గా ఆలోచిస్తారు, నెగటివ్గా మాట్లాడతారు. ప్రతి విషయంలో ఈ పర్సన్ నెగటివ్ని మాత్రమే చూస్తారనమాట. కాబట్టి తను అక్కడ నుంచి వాకవే చేసుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. అండ్ మీ గురించి ఏంజల్ ఆఫ్ the love, మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అని ఈ పర్సన్ మనసులో ఉందండి, తన హార్ట్లో ఉందన్నమాట. కానీ తను బయట మాత్రం ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు, హోల్డ్ పెట్టుకుంటున్నారు. ఓకే, లోపల చాలా బాధపడతా ఉన్నారు, అంటే రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ తను కెరియర్ గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి అయితే మీ పర్సన్ ఫైనాన్షియల్గా కొంచెం లాస్లో కూడా ఉండొచ్చండి ఈ పర్సన్. అంటే ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా చూపిస్తుంది అంటే వారి దగ్గర అప్పు చేయడము, వీరి దగ్గర అప్పు చేయడము, ఇప్పుడు మళ్ళీ వారి అందరికీ అప్పు అనేది తీరాలి కదా. సో కాబట్టి తను ఏం చేయాలో అర్థం కావడం లేదు. మిమ్మల్ని వదులుకున్నారు, మీరు మనీ పరంగా హెల్ప్ చేస్తూ ఉంటే అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో తను ఫైనాన్షియల్గా చాలా లాస్ట్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఏ డెసిషన్ అనేది తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదు. ఇన్ డెసిషన్ క్రాస్ రోడ్లో నిలబడి ఉన్నారు. మిమ్మల్ని చూస్ చేసుకోవాలో అదర్ పర్సన్ని చూస్ చేసుకోవాలో తనకు అర్థం కావడం లేదండి. ఓకే, మీకు అండ్ అదర్ పర్సన్తో తను ఇద్దరి మధ్యలో తను స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఎలాంటి డెసిషన్ అనేది తనకు తీసుకోవాలో అర్థం కావడం లేదనమాట. అండ్ తనకి ఏమనిపిస్తుంది అంటే హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని అనిపిస్తుంది, కానీ తనకు దారి అనేది దొరకడం లేదు. ఎవరిని చూస్ చేసుకోవాలో అర్థం కావడం లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ హ్యాపీగా ఉండడం లేదండి. తన మనసులో ఎలాంటి కోరికలు ఉన్నాయంటే ఒక రైట్ పర్సన్ని చూస్ చేసుకొని వారితో హ్యాపీగా ఉండాలి, హ్యాపీ లైఫ్గా ఉండాలి, 2 కిడ్స్ ఉండాలి అన్నట్టుగా తను ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ ఇద్దరు పర్సన్స్ మధ్యలో తను స్టక్ ఎనర్జీలో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇంకా ఎవరిని చూస్ చేసుకోవాలో అర్థం కావడం లేదు ఈ పర్సన్కి అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ తన మనసులోనే పెట్టుకొని చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ మీరు ఈ పర్సన్కి మనీ పరంగా కూడా హెల్ప్ చేయొచ్చు, లేదా ప్రతి విషయంలో మోటివేషన్ చేస్తూ ఉంటే మిమ్మల్ని ఏమైనా మిస్ అవుతానేమో అనే భయం కూడా ఈ పర్సన్లో ఉండొచ్చు. ఓకే, చాలా భయపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకేనా?
తప్పకుండా ఈ పర్సన్ మనసులో అయితే ఏదో రహస్యం అనేది ఉంది, కానీ బయట చెప్పడానికి భయపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తన మనసులో తనే పెట్టుకొని చాలా బాధపడుతున్నారు. మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్, తన హార్ట్లోనే తను పెట్టుకొని బాధపడుతున్నారు, బయట చెప్పడం లేదు. టెంపుల్స్కి విజిట్ చేయడము, తన బాధ ఏదైతే ఉందో అది పర్సన్స్కి చెప్పకుండా, మేబీ మీతో కావచ్చు, వారి ఫ్రెండ్ సర్కిల్లో కూడా కావచ్చు, తను ఎవరితో చెప్పకుండా దేవుడితో చెప్పుకుంటున్నారు తన మనసులో ఏదైతే బాధ ఉందో అదనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ ఎక్కడికైనా జర్నీ చేసేది ఉందండి. సో లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అనేది చూపిస్తుంది అనమాట. కెరియర్ పరంగా కూడా కావచ్చు కొంతమందికి. అండ్ తన లైఫ్లో తను చాలా కష్టపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కాబట్టి తనని అందరూ మెచ్చుకుంటా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీ రిలేషన్ పరంగా ఈ పర్సన్ సక్సెస్ అనేది సాధించబోతున్నారు. ఓకే ఓకే అండి, ఈ పర్సన్ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి మీరు వీడియో చూసే టైంకి. ఓకేనా? మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయిపోయారేమో, ఇంకోసారి చెప్పేస్తాను. మీ రిలేషన్ పరంగా ఈ పర్సన్ విక్టరీ అనేది సాధించాలి అని అనుకుంటున్నారు, చాలా కష్టపడుతున్నారు, జర్నీ చేసేది ఉంది అండ్ ట్రెడిషనల్ వేలోనే ఉన్నారు. కానీ తన మనసులో చాలా బాధపడుతున్నారు, హ్యాపీగా ఉండడం లేదు. తను తన మనసులో ఏదో రహస్యం అనేది ఉందన్నమాట మీ రిలేషన్ పరంగా. సో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మేబీ మీరు తన కేరింగ్ కనెక్షన్ అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీతో హ్యాపీ ఫ్యామిలీగా కూడా ఈ పర్సన్ ఉండాలి అని తన మనసులో ఉంది. కాకపోతే ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం కానీ లేదా థర్డ్ పర్సన్ ఉండడం కానీ ఏదో ఉందన్నమాట. కాబట్టి మిమ్మల్ని మిస్ అవుతానేమో అనే భయం కూడా ఈ పర్సన్లో ఉండొచ్చు. ఓకేనా? ఇన్ డెసిషన్, ఏ డెసిషన్ అనేది తనకు తీసుకోవాలో అర్థం కావడం లేదు. క్రాస్ రోడ్లో నిలబడి ఉన్నారు. అండ్ ఫైనాన్షియల్గా ఈ పర్సన్ కొంచెం లాస్లో కూడా ఉన్నారు. అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని ఒక ఏంజల్ అనుకుంటున్నారు. అండ్ తను మిమ్మల్ని ఒక కేరింగ్ కనెక్షన్ అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు అనమాట. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనము టారోలో చూస్తాను మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన లైఫ్లో తను ఎలా ఉన్నారు, హ్యాపీగానే ఉన్నారా లేదా మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారా చూస్తాం. Eight of Swords, the Tower. చెప్పాను కదా, మన టైటిల్ కూడా అదే ఈరోజు నో కాంటాక్ట్ situation అనమాట. మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారండి. Okay, Page of Wands, Nine of Wands, Nine of Pentacles, the World, Five of Wands, Six of Wands, the Lover, Ace of Cups, the Moon, Ten of Pentacles. Okay, ఇక రీడింగ్ వచ్చేసి నేను ఒరాకిల్ డేక్లో ఏదైతే చెప్పానో అవే కార్డ్స్ అనేది వచ్చాయండి. ఓకే, ఈ మెసేజ్ అనేది మీకు స్ట్రాంగ్గా వస్తుంది. సో ఈ మెసేజ్ అనేది మీకు చేరాలి అని కూడా ఉండొచ్చు. కాబట్టి సేమ్ ఇక్కడ ఏదైతే చెప్పానో అవే కార్డ్స్ అనేది వచ్చాయన్నమాట. ఓకే, కాబట్టి యూనివర్స్ని ప్రతి ఒక్కరు మన కామెంట్ బాక్స్లో గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Okay, the Hermit bottom of the deck వచ్చేసి చాలామంది మన వ్యూయర్స్ ఎలా ఉన్నారంటే హీల్ అవుతున్నారండి. ఈ పర్సన్ని చేసేయడం మానేశారు. తన గురించి మీరు ఆలోచిస్తున్నారు, తన గురించి మీరు ఆలోచించకుండా ఏమి ఉండడం లేదు. ప్రతి నిమిషం మీరు తన గురించి ఆలోచిస్తున్నారు. కాకపోతే ఆ ఆలోచనలో ఈ పర్సన్ దగ్గర నుంచి ఎలా దూరం అవ్వాలి, ఈ పర్సన్ని మర్చిపోవడానికి ఏం చేయాలి, ఏం చేస్తే ఈ పర్సన్ని మర్చిపోయి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారు అని ఆలోచిస్తున్నారు అనమాట. కొంచెం మీతో మీరే టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ రెండు విషయాల మీద జగిలవుతున్నారు. ఎందుకు అంటే ఈ పర్సన్తో గొడవ పెట్టేసుకోవడం కానీ, లేదా తనతో పూర్తిగా దూరం అయిపోతే మీరు ఉంటారా, అసలు తనని వదిలి ఉంటారా ఉండరా అనే భయం మీలో ఉందండి. ఓకే, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఒక్కొక్కసారి ఈ రిలేషన్ నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే ఈ రిలేషన్ నుంచి పూర్తిగా బ్యాక్ స్టెప్ తీసుకోవాలి, ఇంకా ఈ రిలేషన్ వద్దు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వారు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా చేసేది చూపిస్తుంది అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు ఎలా ఉన్నారంటే క్లోజ్డ్ బుక్ అయిపోయారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. మీ ప్రేమంతా ఈ పర్సన్కి ఇవ్వాలి అని ఉంది, కానీ ఈ పర్సన్ ఒక ఇన్మెచ్యూర్ తనం ఉంటుంది తనలో. అండ్ చాలా మొండివారు, చాలా మొండిఘటం అనమాట, ఎవరు చెప్పింది వినరు. కాబట్టి మీరు ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ మీ ప్రేమ అంతా తనకి ఇవ్వాలి, తనని చాలా బాగా చూసుకోవాలి అని మీ మనసులో ఉంది, కానీ ఆ పర్సన్ ప్రవర్తన వల్ల మీరు సైలెంట్ అయిపోయారనమాట. మీ ముందు కూడా చాలా ఆప్షన్స్ అనేది ఉండొచ్చు, కానీ మీ చుట్టూ మీరు వాల్ పెట్టుకొని ఉన్నారండి. మీ రిలేషన్లోకి ఎవరిని ఇన్వైట్ చేయడం లేదు. మీరు ఒక్క ఈ పర్సన్ తప్ప ఎవరిని మీరు చూడడానికి కూడా ఇష్టపడడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. అంటే ఈ పర్సన్కి మీరు అంత అడిక్ట్ అయిపోయి ఉన్నారండి. ఓకే, అండ్ ఈ పర్సన్ని మీరు చాలా లాస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూస్తున్నారు. అంటే మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. కాకపోతే మీ పర్సన్తో మళ్ళీ మీకు రీయూనియన్ జరగబోతుంది. తన రిలేషన్లో తను చీటింగ్కి గురవుతున్నారండి, తను హ్యాపీగా ఉండడం లేదు. అక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. తన లైఫ్లో తను బందీగా అయిపోయారండి. తను అంటే తనకు కాళ్ళేమి కట్టేయలేదు, సో చేతులు మాత్రమే కట్టేశారు. కానీ ఈ పర్సన్ అలా ఫీల్ అవుతున్నారు. తన ఫ్యామిలీలో తన మ్యారేజ్ అయిన పర్సన్తోనే మీరు డీల్ అవుతున్నారంటే అక్కడ తను స్టక్ అయిపోయారనమాట. అంటే అక్కడ బందీ అయిపోయారు. సో అక్కడ నుంచి తను బయటకు రాలేని పొజిషన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో మళ్ళీ కాంటాక్ట్లోకి రాబోతున్నారు. అండ్ ఈ పర్సన్ దగ్గర కొంచెం ఇన్మెచ్యూర్ తనం అనేది ఉంటుంది. అండ్ సడన్గా ఇలా చిట్కేసే లోపలే మీ దగ్గరకు వచ్చేస్తారండి పర్సన్. అంటే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా సడన్గా మీ లైఫ్లోకి వచ్చేస్తారు. అసలు మీరు మళ్ళీ అనుకునే విధంగానే ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతారనమాట. అసలు మధ్యలో ఏం జరిగిందో ఏం జరుగుతుందో మీకు ఏం అర్థం కాదు. ఏంటి ఈ పర్సన్ బిహేవియర్ ఇలా ఉంది, అసలు మీరు ఏం చేశారని, అరే ఎందుకు ఇలా చేస్తారు ఈ పర్సన్ అన్నట్టుగా మీరు చాలా బాధపడుతూ ఉంటారు. సో ఈ పర్సన్ ఇన్మెచ్యూర్ తనంతో మీరు చాలా సఫర్ అవుతున్నారు మీ రిలేషన్లో అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏమి హ్యాపీగా ఉండడం లేదు, తన లైఫ్లో తను చీటింగ్కి గురవుతున్నారు. వారి ఫ్యామిలీ పరంగా థర్డ్ పర్సన్తో తను డీల్ అవుతున్నారంటే తనంతా హ్యాపీగా అయితే ఏమి ఉండడం లేదండి. ఓకే, గిల్టీగా ఫీల్ అవుతున్నారంటే మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ఈ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. తను బయట చెప్పలేరు, తను మీ పరంగా తప్పు చేశాను, సారీ, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అని చెప్పే రకమైతే కాదు. సో ఆ ఇన్మెచ్యూర్ తనం వల్ల తను ఏం చేస్తే అదే రైట్ అనుకుంటారు. కాకపోతే తన మనసుకి అప్పుడప్పుడు అనిపిస్తుంది, సో మిమ్మల్ని బాధ పెట్టారు, కొంచెం గిల్టీనెస్ అనేది ఉందన్నమాట తనలో. ఓకే, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారండి, మీకు మనీ ఫ్లో చాలా బాగుంది అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. అండ్ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు అండ్ ఇండిపెండెంట్ పర్సన్ లాగా ఉన్నారంటే ఎవరిని చేసేయడం లేదు, మీ లైఫ్లో ఎవరిని రానివ్వడం లేదు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారనమాట. సో ఈ పర్సన్ అలా అనుకుంటున్నారు. మీది మీ పర్సన్ది కార్మిక్ రిలేషన్ కూడా ఉంటుంది. అండ్ ఈ పర్సన్ మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. తన ప్రపంచం మీరు అన్నట్టుగా తన మనసు కనిపిస్తుంది అనమాట. అంటే తనకు తెలియకుండానే ఈ పర్సన్ మనసులో కొంచెం స్మైల్ రావడము, అంటే ఇంత మంచి పర్సన్ తను మిస్ అయింది అన్న ఫీలింగు ఈ పర్సన్ మనసులో ఉందండి. ఓకే, సో ఈ పర్సన్ అయితే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి గొడవలు కూడా జరుగుతున్నాయి అన్నట్టుగా చూపిస్తుందండి. మేబీ మీ రిలేషన్ గురించి థర్డ్ పర్సన్కి కూడా తెలిసి ఉంటుంది. అండ్ కొంతమంది ఫ్యామిలీ పరంగా మీతో ఈ పర్సన్ మ్యారేజ్కి వారి ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం కానీ, అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారంటే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ అనేది ఉన్నారనమాట. మీ సిస్టర్ ఇలా కావచ్చు, మదర్ ఇలా కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు అండి. సో వారు మీ ఇద్దరికి అడ్డుగా ఉన్నారనమాట, మీరు కలుసుకోకుండా ఉండడానికి అన్నట్టుగా చూపిస్తుంది. సో అక్కడ కూడా ఈ పర్సన్ హ్యాపీ ఉండడం లేదు, చాలా ఫైటింగ్ అనేది జరుగుతుంది తన లైఫ్లో అన్నట్టుగా చూపిస్తుంది. వారితో ఫైట్ చేసుకొని ఈ పర్సన్ మీతో రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారనమాట. అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారంటే మీరు మీ పర్సన్ కలవకుండా ఎవరైతే అడ్డుకుంటున్నారో ఆ పర్సన్తో మీ పర్సన్ ఆర్గ్యూ పెట్టుకోబోతున్నారు. వారితో ఆర్గ్యూ పెట్టుకొని మరి మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ మీతో రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి, అంటే మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అని ఈ పర్సన్ వస్తున్నారండి. మీది ఈ పర్సన్ది past life connection and soulmate connection అండి. సో ఇద్దరికి రికన్సిలేషన్ అయితే జరుగుతుంది. అండ్ ఈ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ అయితే ఉందండి. కొన్ని కారణాల వల్ల ఈ పర్సన్ మీతో దూరంగా ఉండొచ్చు, లేదా మీకు ప్రపోజ్ చేయకుండా ఉండొచ్చు. కానీ తన మనసులో మీ మీద ప్రేమ ఉందా లేదా అంటే తన మనసులో మీ మీద చాలా ప్రేమ ఉందండి. ఓకే, మేబీ తన లైఫ్లో న్యూ పర్సన్ రావడం వల్ల కూడా ఈ పర్సన్ మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే మనీ ఫ్లో చూపించి వారితో రిలేషన్లోకి వెళ్ళిన తర్వాత ఈ పర్సన్కి చీటింగ్కి గురయ్యారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేస్తాను. అండ్ కార్డ్స్ వచ్చిన దాని ప్రకారము ఆ రిలేషన్లో ఉన్నారు అనుకుంటే తప్పకుండా మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేసేదైతే చూపిస్తుందండి. అంటే ఇన్ని రోజులు తన మనసులో ఉన్న ఫీలింగ్స్ ఈ పర్సన్ హోల్డ్ చేసుకుంటున్నారు. మీరు ఎన్నిసార్లు అడిగినా ఈ పర్సన్ ఏమీ మాట్లాడడం లేదు, క్లోజ్డ్ బుక్ అయిపోతున్నారు, అంటే సైలెంట్ ట్రీట్మెంట్ మీకు ఇస్తున్నారు అనుకుంటే ఈ పర్సన్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అంటే మీకు చెప్పబోతున్నారు, తన మనసులో ఏదైతే ఉందో అది మీతో చెప్పబోతున్నారు అన్నట్టుగా చూపించింది అనమాట. ఓకేనా? ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి వారు కన్ఫ్యూషన్ ఎనర్జీ. సో మీ ముందు చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయండి. సో మీరు ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావడం లేదు, స్టక్ అయిపోతున్నారనమాట. అండ్ వృషభ రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ మిథున రాశి వారు జస్టిస్, మీకు జస్టిస్ అనేది దొరకబోతుంది ఈరోజు. ఓకే, అండ్ కర్కాటక రాశి వారు మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అనుకుంటే ఈ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవాలి అని ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, లేదా ఈ పర్సన్ అన్నా తన కెరియర్ గురించి లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా చేసేది ఉందన్నమాట. ఓకే, కర్కాటక రాశి వారు. అండ్ సింహరాశి వారు మీ పాస్ట్ పర్సన్ని మీరు కలుసుకోబోతున్నారండి. మీ ఇద్దరికి ఈరోజు న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. ఓకే, అండ్ కన్యా రాశి వారు ఏదో ఒక విషయంగా మీరు స్టక్ అయిపోయారండి, గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తులారాశి వారు ఒక ఎంపరర్ లాగా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారండి మీరు.
అండ్ ధనుర్రాశి వారు, మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. మీ రాశి పర్సనే మీ లైఫ్లోకి వస్తున్నారు. అండ్ మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ జరగబోతుంది ఈరోజు. ఓకే. అండ్ మకర రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. అండ్ కుంభరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా బాధపడతారండి ఈరోజు. మీరు ఎవరో మిమ్మల్ని చీట్ చేస్తున్నారనమాట. ఓకే. అండ్ మీనరాశి వారు మీకు అందరితో ఈరోజు చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా వస్తూ ఉంటాయండి. ఓకే. అండ్ ఈరోజు రీడింగ్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఛానల్ మెసేజ్ ఏంటో చూస్తాను. Crush, you are my favourite person in this world. ఈ ప్రపంచంలోనే ఈ పర్సన్కి ఫేవరెట్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే మీరే అనమాట. అంటే తను ఆల్రెడీ మనకు ఒరకిల్ డెక్లో కూడా వచ్చింది, తన కేరింగ్ కనెక్షన్ మీరే అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఓకే. తన మీద మీరు అంత కేరింగ్ చూపిస్తారనమాట, దానికే ఈ పర్సన్ ఫీల్ అయిపోతున్నారండి. Okay. And next message, foundation. Your love has no expiry date. I want to grow older with you. So ఈ పర్సన్తో ఉన్న రిలేషన్కి ఎప్పుడు ఎక్స్పైరీ డేట్ అనేది లేదు. సో మనం బతికి ఉన్నన్ని రోజులు ఈ రిలేషన్ ఇలాగే ఉంటుంది అని ఈ పర్సన్ మీకు మెసేజ్ అనేది పంపించారండి. Okay. And last card, make promise. If you truly love me, you will wait for me, I will be back. ఈ పర్సన్ మిమ్మల్ని నిజంగానే లవ్ చేస్తున్నారంట. కాకపోతే కొన్ని కారణాల వల్ల తను మీ దగ్గర నుంచి లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అనేది చేశారు. తప్పకుండా I will be back అని చెప్తున్నారనమాట. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తాను, మన రిలేషన్ కంటిన్యూ అవుతుంది అనే మెసేజ్ అనేది మీకు పంపించారండి. ఓకే. తను మిమ్మల్ని నిజంగానే ప్రేమించారంట. కాకపోతే కొంచెం వెయిట్ చేయండి, మళ్ళీ మీ రిలేషన్లోకి బ్యాక్ వస్తాను అనే మెసేజ్ అనేది మీకు వచ్చింది. ఓకే. సో ఇంతకంటే ఏం కావాలి? సో హ్యాపీ ఫీల్ అవ్వండి, హ్యాపీగా ఉండండి. అండ్ ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.